Hanamkonda జిల్లా ధర్మసాగర మండలం ముప్పారం గ్రామంలో ఎనిమిది వందల సంవత్సరాల క్రితం రుద్రమదేవుని పరిపాలన నిర్మించబడ్డ శ్రీ ముఖ్యనాథ స్వామి త్రికుటాలయం ఈ మధ్యకాలంలో పునర్జీ పునరుద్ధరణ పొంది దినదిన అభివృద్ధి చెందుతూ భక్తులకు కొంగు బంగారమై ఆ మహాశివుని ఆశీస్సులు అందుతున్న వేళ ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా ఆ పుట్ట దగ్గర శ్రీ ముఖ్యనాథ స్వామి రాజరాజేశ్వర స్వామి వారి రక్షకుడు అయిన నాగుపాము భక్తులకు దర్శనమివ్వడం చాలా సంతోషాన్ని కలిగించింది. ఈ పుట్టలో పాములు ఉన్నాయని గతంలో గ్రామస్తులు చెప్పినప్పటికీ ఈరోజు కనిపించడం గ్రామస్తులతో పాటు అక్కడ ఉన్న భక్తులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. వేములవాడలో ఎంతో ప్రాచుర్యం పొందిన కోడెమొక్కు ఈ ముఖ్యనాథ స్వామి దేవాలయంలో ప్రవేశపెట్టారు. కోడెమొక్కులు కట్టుకునేవారు ఈ ముఖ్యనాథ స్వామి దేవాలయంలో తమ మొక్కును తీర్చుకోవచ్చు. శ్రీ ముఖ్యనాథ స్వామికి అర్చక స్వామివారు హారతిస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. ముప్పారం గ్రామం, ధర్మసాగర మండలం, హన్మకొండ జిల్లా. శ్రీ ముఖ్యనాథ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. Thank you very much.